పెళ్లి కంటే ముందుగా పెళ్లి చేసుకోవాలనుకున్న యవనస్తులు ఎవరైనా కానీ క్రైస్తవులు అయితే, విశ్వాసులైతే మొట్టమొదటగా చేయాల్సిన పని ఈ వచనాలు మనకు అర్థం కావాలి. ఏమని చదివాం ఇందాక? కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఆరవ అధ్యాయంలో పద్నాలుగు నుంచి అద్భుతమైన విషయాలు దేవుడు రాయించాడు మన కొరకే. విస్ రెండు కంపారిజన్ చేస్తున్నాడు, విశ్వాసిని అవిశ్వాసిని కంపేర్ చేస్తున్నాడు కదా. విశ్వాసి అవిశ్వాసి గురించి మాట్లాడుతున్నాడు, నీతి గురించి దుర్నీతి గురించి మాట్లాడుతున్నాడు, వెలుగు చీకటి గురించి మాట్లాడుతున్నాడు, క్రీస్తు వారి గురించి బెలయాల గురించి మాట్లాడుతున్నాడు, దేవుని ఆలయము విగ్రహము గురించి మాట్లాడుతున్నాడు. రెండు ఆపోజిట్ వర్డ్స్ ఇవన్నీ కదండి. ఒక పదానికి ఆపోజిట్ వర్డ్స్ ఎలాగైతే ఉంటే, తూర్పుకు ఆపోజిట్ వర్డ్ పడమ పడమర ఎలాగైతే ఉంటుందో, ఈ రెండు కూడా ఆపోజిట్ వర్డ్స్. అంటే అర్థం ఏంటి? రెండు కలవవు అని అర్థం. తూర్పు ఒకటైతే పడమర ఒకటి, ఈ రెండు కలవవు. రెండు ట్రాక్స్ మాదిరి ఈ రెండు ఎప్పుడు కలవవు కదా. నీతికి దుర్నీతికి ఎప్పుడు ఈ రెండు కలవవు, ఒక చోట ఉండే అవకాశం లేదు. విశ్వాసి అవిశ్వాసి ఒక చోట ఉండే అవకాశం లేదు. క్రీస్తు వారి వద్ద బెలయాలు ఎలా ఉంటుంది? చీకటి వెలుగు దగ్గర చీకటి ఎలా ఉంటుంది? ఉండే అవకాశం ఉందా? ఎలాగైతే ఉండవో, ఎలాగైతే అసాధ్యమో, ఖచ్చితంగా ఒక విశ్వాసి అవిశ్వాసితో జోడుగా ఉండకూడదు. ఒక విశ్వాసి అవిశ్వాసిని పెళ్లి చేసుకోకూడదు అని దేవుని వాక్యము స్పష్టంగా ఖచ్చితంగా మాట్లాడుతుంది. ఇది వివాహం చేసుకోవడానికంటే ముందు ఆలోచించాల్సిన విషయము ప్రతి యవనస్తుడు యవనస్తురాలు. జోడు కుదరదు. దేవుని వాక్యము ఒకసారి చెప్పిందంటే అది ఖచ్చితంగా పాటించి తీరాలి క్రైస్తవులు. అక్కడ ఫుల్ స్టాప్ అంతే, దానికి కామాలు ఏమీ లేవు. ఇంకా అది తప్పు అన్నప్పుడు అది తప్పు, జోడు కుదరదు అన్నప్పుడు జోడు కుదరదు. అది మన వాక్యం చెప్తుందని కాదు, మనకు తెలియ తెలుసు కదా. వెలుగు ఉన్న చోట చీకటి ఉండే అవకాశము ఎట్టి పరిస్థితుల్లో లేదు. క్రీస్తు వారిని నేను అంగీకరించిన తర్వాత, విశ్వాసిగా మార్చబడిన తర్వాత, ఆయన నా హృదయంలో నివాసం చేస్తున్నప్పుడు, నేను ఆలయముగా ఆయనకు ఉన్నప్పుడు, నీతిమంతునిగా నేను తీర్చబడ్డప్పుడు, అనీతిమంతునిగా లేకపోతే దుర్నీతిని నేను ఎలా తిరిగి నా జీవితంలోకి అనుమతిస్తాను? ఏ విధంగా మళ్ళీ చీకటిలోకి నేను వెళ్ళగలను? ఏ విధంగా నా క్రీస్తు వారిని ఇంకొక విగ్రహముతో పోల్చగలను, బెలయాలతో పోల్చగలను? అది ఎంతటి దౌర్భాగ్యపు స్థితి కదండి. దేవుని వాక్యము ఖచ్చితంగా మాట్లాడుతుంది, అది తప్పు, కూడదు. ఏమి సాంగత్యము, జోడు ఎక్కడిది?